ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల Ghana, Trinidad Tobago, Argentina, Brazil, నమీబియాలలో పర్యటించారు. 5 దేశాల పర్యటన కోసం ఈ నెల 2వ తేదీన ఢిల్లీ నుంచి బయలుదేరి వెళ్లిన ఆయన ఈ నెల 6, 7వ తేదీలలో బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జరిగిన బ్రిక్స్ దేశాల శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్నారు. బ్రెజిల్, రష్యా, చైనా, దక్షిణాఫ్రికా దేశాల నేతలు, ప్రతినిధులు పాల్గొన్న బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ అభివృద్ధి, వనరుల పంపిణీ, భద్రత సహా అన్నింటా ద్వంద్వ ప్రమాణాలతో దక్షిణార్ధగోళం బాధింపబడుతోందని పేర్కొన్నారు. ఇలా ఉండగా భారత ప్రధాని నరేంద్ర మోదీకి బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Collar of the National Order of the Southern Cross లభించింది. ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడంలో ఆయన చేస్తున్న కృషి, కీలకమైన ప్రపంచ వేదికలపై ఇరు దేశాల సహకారాన్ని పెంపొందిస్తున్న తీరుకుగాను బ్రెజిల్ అధ్యక్షులు లూయిస్ ఇనాసియో లులా డసిల్వా ఈ నెల 8వ తేదీన ఈ పురస్కారాన్ని నరేంద్ర మోదీకి ప్రదానం చేశారు. ఈ పురస్కారం తనకు మాత్రమే కాకుండా 140 కోట్ల మంది భారతీయులకు గర్వకారణమని, ఇవి ఉద్వేగపూరిత క్షణాలని ఆయన పేర్కొన్నారు. ఈ నెల 9వ తేదీన ఆఫ్రికా దేశమైన నమీబియాలో పర్యటించిన నరేంద్ర మోదీ దేశ పార్లమెంట్ సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. కేవలం ముడిసరుకు వనరుగా ఆఫ్రికా మిగిలిపోకూడదని, విలువ సృష్టి, సుస్థిరాభివృద్ధిలో ముందుండి నడవాలని ఆకాంక్షించారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో ఆఫ్రికా పాత్రకు భారత్ ఎంతో విలువ ఇస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన Order of the Most Ancient Welwitschia మిరాబిలిస్ను నమీబియా ప్రకటించింది. భారత్, నమీబియా ప్రజలకు ఈ పురస్కారం అంకితమిస్తున్నట్లు నరేంద్ర మోదీ తెలిపారు. Ghana, Trinidad Tobago, Argentina, Brazil, నమీబియాలలో పర్యటనను విజయవంతంగా ముగించుకుని ఈ నెల 10వ తేదీన తిరిగి కొత్త ఢిల్లీకి చేరుకున్నారు.
దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. కొచ్చిలోని National University of Advanced Legal Studies విద్యార్థులను ఉద్దేశించి ఉపరాష్ట్రపతి ప్రసంగిస్తూ, ప్రజాస్వామ్యంలో మూడు మూల స్తంభాలైన న్యాయ వ్యవస్థ, శాసనసభ, కార్యనిర్వాహక వ్యవస్థల మధ్య సమతుల్యతను కాపాడుకోవడం ఎంతో అవసరమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పునరుద్ఘాటించారు. న్యాయ విద్యార్థులు రాజ్యాంగ విలువలను నడిపించే మార్గదర్శకులు కావాలన్నారు. భారత్ను 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. భారతదేశం స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాలను జరుపుకునే నాటికి అసాధారణ ఆర్థిక పురోగతి, అద్భుతమైన మౌలిక సదుపాయాల వృద్ధి, డిజిటలైజేషన్, ప్రపంచ గుర్తింపు, ప్రశంసలను సాధిస్తుందని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ.
Brilliant young minds, the academic community of NUALS, who are future sentinels of justice, torchbearers of constitutional values, and architects of more equitable Bharat. You will be defining what Bharat will be when we celebrate centenary of our independence as a developed nation at 2047. But let me tell you, coming to Kerala is always a matter of pleasure to me, very satisfaction. A land that has gifted India with many luminous minds and upright public servants. But every time I interact with him, I learn a lot. He's taking the job very seriously and causing no disruption or disturbance.
కేంద్ర ప్రభుత్వంలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా అందజేశారు. కొత్తగా ఉద్యోగాల్లో నియామక పత్రాలను పొందిన వారు రైల్వే శాఖ, రక్షణ శాఖ, తపాలా విభాగం, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, ఆర్థిక సేవల విభాగం, కార్మిక ఉపాధి కల్పన శాఖలతో పాటు ఇతర మంత్రిత్వ శాఖల్లోనూ విభాగాల్లోనూ చేరతారు. దేశవ్యాప్తంగా 47 ప్రాంతాల్లో 51,000 మంది రోజ్గార్ మేళా ద్వారా నియామక పత్రాలు పొందారు.
केंद्र सरकार में युवाओं को पक्की नौकरी देने का हमारा अभियान निरंतर जारी है और हमारी पहचान भी है, बिना पर्ची बिना खर्ची। आज 51,000 से अधिक युवाओं को नियुक्ति पत्र दिए गए हैं। ऐसे रोजगार मेलों के माध्यम से अब तक लाखों नौजवानों को भारत सरकार में परमानेंट जॉब मिल चुकी है। अब ये नौजवान राष्ट्र निर्माण में बड़ी भूमिका निभा रहे हैं।
స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఆపరేషన్ సింధూర్లో విజయం సాధించామని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అన్నారు. శుక్రవారం జరిగిన ఐఐటి మద్రాస్ 62వ స్నాతకోత్సవంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా రక్షణ రంగానికి అవసరమైన ఆయుధాలను దేశీయంగానే తయారు చేస్తున్నామన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో సుఖోయ్ 30 ఎంకేఐ యుద్ధ విమానాల ద్వారా ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్లోని వైమానిక స్థావరాలను ధ్వంసం చేశాయన్నారు. అలాగే ఢిల్లీని లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ప్రయోగించిన ఫతాహ్ 11 బాలిస్టిక్ క్షిపణులను భారత్ బలగాలు గగనతల రక్షణ వ్యవస్థ S-400 సహాయంతో మధ్యలోనే పేల్చివేశాయని చెప్పారు. ఖనిజాలు, కృత్రిమ మేధస్సు, క్వాంటం కంప్యూటింగ్ వంటి వనరులను ఉపయోగించి సాంకేతికతలను కనిపెట్టడం ద్వారా 2047లో దేశాన్ని అభివృద్ధి చెందిన భారత్గా తయారు చేయాలని ఆయన విద్యార్థులకు పిలుపునిచ్చారు.
అత్యంత విశ్వసనీయమైన ఆర్థిక వ్యవస్థగా నిలిచే దిశగా భారతదేశం పురోగమిస్తోందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు. న్యూఢిల్లీలో గురువారం జరిగిన సిఐఐ ఐటీసీ సుస్థిరత అవార్డుల ప్రదానోత్సవంలో ఉపరాష్ట్రపతి పాల్గొని మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులను ఎదుర్కొంటోందన్నారు. భారతదేశ స్థిరమైన అభివృద్ధికి స్పష్టమైన ఆధారాలున్నాయని, అభివృద్ధి నమూనాకు భారత్ మార్గదర్శకంగా నిలుస్తోందని చెప్పారు. ప్రపంచ జనాభాలో 6వ వంతు కలిగిన భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో 4వ స్థానంలో ఉందన్నారు. పునరుత్పాదక ఇంధనాలు, గ్రీన్ హైడ్రోజన్, కార్బన్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టడం ద్వారా హరిత విప్లవానికి మార్గదర్శకంగా మారాలని భారత పరిశ్రమల సమాఖ్యకు ఉపరాష్ట్రపతి విజ్ఞప్తి చేశారు.
గనుల రంగాన్ని పర్యావరణ పరిరక్షణతో ముందుకు తీసుకువెళ్లడానికి కేంద్ర ప్రభుత్వం అనేక సంస్కరణలను చేపట్టిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. జైపూర్లో సోమవారం జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గనుల శాఖలో చేపట్టిన ప్రభుత్వ విధానాలు గనుల పరిసరాల్లో నివసించే ప్రజలు, అందులో పనిచేసే కార్మికుల ప్రయోజనాలను కూడా కాపాడుతున్నాయన్నారు. స్థిరమైన మైనింగ్ సాంకేతికతను కూడా ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. గనులలో పనిచేసే కార్మికుల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించామని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
నాణ్యమైన ఆరోగ్య సంరక్షణను అందరికీ అందుబాటులో ఉంచే దిశగా దేశం పురోగతి సాధిస్తోందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. 1,77,000కు పైగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఆరోగ్య సంరక్షణను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నాయని, ఈ సంజీవని, టెలీమానస్ వంటి వేదికలు ప్రత్యేక సంరక్షణలో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయని జేపీ నడ్డా అన్నారు. మిషన్ ఇంద్రధనుష్ కింద 5,46,00,000 మంది పిల్లలు, 1,32,00,000 మంది గర్భిణీ స్త్రీలకు టీకాలు వేశారని తెలిపారు. ఐక్యరాజ్యసమితి ప్రసూతి మరణాల అంచనా నివేదికల ప్రకారం భారతదేశంలో ప్రసూతి మరణాల రేటులో 86% తగ్గుదల కనిపించిందన్నారు. గత 11 సంవత్సరాల్లో భారతదేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ సార్వత్రిక ఆరోగ్య సంరక్షణకు పునాది వేసిందని జేపీ నడ్డా పేర్కొన్నారు.
దేశ ఆర్థికాభివృద్ధిలో రైతుల పాత్ర కీలకమని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం పెదవల్లి గ్రామంలో రైతులు, స్వయం సహాయక సంఘాల మహిళలతో జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి గురువారం పాల్గొన్నారు. రైతులు అధిక దిగుబడులు పొందేలా పంటలకు ఒక సమీకృత వ్యవస్థను ఏర్పాటు చేసేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకారం అందిస్తామని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
जल शक्ति मंत्रालय के साथ मिलकर अगर तुंगभद्रा और हमारी कृष्णा नदी है उनसे पानी कैसे आ सकता, उस पर भी काम करेंगे। इंटीग्रेटेड फार्मिंग अगर हो सकती है, एक सी खेती नहीं, अलग अलग कई चीजें जो सूखा प्रभावित क्षेत्र में अच्छा उत्पादन दे सके उसके लिए क्या कर सकते हैं। तो एक इंटीग्रेटेड प्रोग्राम बनाने का सोचा है जिस पर हम लोग राज्य सरकार के साथ मिलकर काम करेंगे।
బీహార్ రాష్ట్రంలో మహిళలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 35% రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మంగళవారం ప్రకటించారు. రాష్ట్రంలోని అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానిక మహిళలకు ఈ రిజర్వేషన్లు వర్తించేలా చూస్తామన్నారు. కాగా ఇప్పటికే ఆ రాష్ట్రంలోని మహిళలకు సామాజిక పెన్షన్ను ప్రభుత్వం పెంచింది. ఇప్పుడు మహిళలకు ప్రకటించిన రిజర్వేషన్లు వారికి మరింత ప్రోత్సాహం అందించేదిగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి.
గుజరాత్లోని అహ్మదాబాద్లో గత నెల 12వ తేదీన జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై aircraft accident investigation bureau AAIB మంగళవారం పౌర విమానయాన శాఖకు తన ప్రాథమిక నివేదికను అందజేసింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వ ఉన్నత వర్గాలు వెల్లడించాయి. తాము ఇప్పటివరకు జరిపిన విచారణ వివరాలను, కనిపెట్టిన అంశాలను తన ప్రాథమిక నివేదికలో పొందుపరిచామని ఏఏఐబి తెలిపింది. కాగా విమాన ప్రమాదంపై ఏఏఐబి ఇంకా లోతైన దర్యాప్తు చేపట్టనుంది. ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణం ఏమిటో గుర్తించి ఇకపై అలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను సూచించేందుకు ఏఏఐబి కృషి చేస్తుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి.
గుజరాత్లోని వడోదరా జిల్లా పద్రా వద్ద బుధవారం ఉదయం మహీసాగర్ నదిపై ఉన్న గంభీరా వంతెనలోని కొంత భాగం ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో దానిపై వెళుతున్న 2 ట్రక్కులు, 2 వ్యాన్లు సహా పలు వాహనాలు నదిలో పడిపోవడంతో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. వంతెన కూలిన ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి పట్ల సంతాపం వ్యక్తం చేసిన ప్రధానమంత్రి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుండి 2 లక్షల రూపాయల పరిహారాన్ని ప్రకటించారు. గాయపడిన వారికి 50,000 రూపాయలు అందచేయనున్నామని తెలిపారు.
అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా బుధవారం అహ్మదాబాద్లో గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల సహకార సంఘాల మహిళలతో కేంద్ర సహకార శాఖల మంత్రి అమిత్ షా సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఔషధాల వినియోగం కోసం ఒంటెపాలను సేకరించనున్నామని తెలిపారు. 4 ఆయుర్వేద సంస్థలు ఒంటెపాలలోని ఔషధ గుణాలను పరీక్షిస్తున్నాయని తెలిపారు. గుజరాత్, రాజస్థాన్ ప్రభుత్వాలు సంయుక్తంగా దేశవ్యాప్తంగా ఒంటె పెంపకందారుల నుండి పాలను సేకరించి దాని ఔషధ లక్షణాలను ఉపయోగించి అధిక ధరను పొందేందుకు ఒక ప్రణాళికను రూపొందిస్తున్నాయని వివరిస్తూ,
गोबर के उपयोग से कोऑपरेटिव की कमाई बढ़े, इसके दिशा में अब छोटे छोटे देश भर में बहुत प्रयोग हुए हैं। हमें सारे प्रयोगों को संकलित कर कर वो प्रयोग का फल हर कोऑपरेटिव के पास पहुंचे, इसके लिए भारत सरकार योजना बना रही। मेरी 2-3 बैठकें इसके ऊपर हो गई है। मैं आपको विश्वास दिलाता हूं कि 2-3 साल में हर कोऑपरेटिव जो दूध कोऑपरेटिव है उसका गोबर, जैसे बहन जी ने कहा कि ऑर्गेनिक खातर बनाने के लिए उपयोग होगा, गैस बनाने के लिए उपयोग होगा और कई प्रकार के उपयोग उसमें से।
సమాజంలోని ఇంధన అవసరాలను తీర్చడంతో పాటు సామాజిక చైతన్యంతో కూడిన విద్యను అందించే వ్యూహాన్ని భారత్ రూపొందించాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. బుధవారం న్యూఢిల్లీలో Indian Institute of Technology Delhi వారు నిర్వహించిన భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న ఇంధన విద్య అవకాశాలు సవాళ్లు జాతీయ కార్యశాలలో ఆయన ప్రసంగిస్తూ 2070 నాటికి దేశం సున్నా కర్బన ఉద్గారాల నిబద్ధతను సాధించే దిశగా పయనిస్తున్నట్లు చెప్పారు. ఇంధన విద్యను మొత్తం విద్యా పాఠ్యాంశాలతో అనుసంధానించడానికి ఈ చొరవ సుదీర్ఘ ప్రయాణానికి పునాదిగా నిలుస్తుందని కేంద్ర మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు.
దేశ సమైక్యతకు హిందీ భాష దోహదపడుతుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తెలంగాణలోని హైదరాబాద్లో శుక్రవారం నిర్వహించిన రాజభాషా విభాగం స్వర్ణోత్సవ వేడుకల్లో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మాతృభాషకు ప్రాధాన్యమిస్తూ ఇతర భాషలను నేర్చుకోవచ్చని తెలిపారు.
జమ్మూ కాశ్మీర్లో 6,639 మంది యాత్రికులతో కూడిన 11వ బ్యాచ్ ఉదయం జమ్మూలోని బేస్ క్యాంపు నుండి వార్షిక అమర్నాథ్ యాత్ర కోసం బయలుదేరింది. కాశ్మీర్ లోయలోని జంట బేస్ క్యాంపులైన బాల్టాల్, పహల్గాం వైపు యాత్రికులు 275 వాహనాల్లో బయలుదేరారు. అధికారుల గణాంకాల ప్రకారం 2,337 మంది యాత్రికులు బాల్టాల్ బేస్ క్యాంప్కు బయలుదేరగా 4,302 మంది యాత్రికులు పహల్గాం బేస్ క్యాంప్కు బయలుదేరారు. ఇలా ఉండగా నిన్న పవిత్ర అమర్నాథ్ గుహ వద్ద 18,010 మంది యాత్రికులు పూజలు నిర్వహించారు.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు గత వారం రోజుల్లో తీవ్ర ఒడిదుడుకుల మధ్య నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ 925 పాయింట్లు కోల్పోయి 82,500 వద్ద, నిఫ్టీ 205 పాయింట్ల నష్టంతో 25,149 వద్ద స్థిరపడ్డాయి.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు.
వ్యాఖ్యానం సాయి శిష్ట్లా, జి అరుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.